అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu ఛానల్. జోగిపేట ప్రభుత్వ ఏరియా హాస్పిటల్, ఆ వంద పడకల హాస్పిటల్ చూసుకుంటూ వంద పడకల ఆసుపత్రికి మనం రావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈరోజు వంద పడకల హాస్పిటల్లోని ఈ వర్షాకాలం ప్రారంభమైంది కాబట్టి ఈ వర్షాకాలంలోని వివిధ రకాల జబ్బులు, జ్వరాలు రావడం జరుగుతుంది కాబట్టి దానికి సంబంధించి ప్రజలకు అవగాహన కల్పించడానికి రావడం జరిగింది. అంటే ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఏరియా సూపరింటెండెంట్ గారితో మరియు ఇక్కడ ఉన్న డాక్టర్లతో అడిగి తెలుసుకొని ఈ జబ్బులు ఏ విధంగా వస్తాయి, ఏ విధంగా వాళ్ళకు జ్వరాలు వస్తాయి, దానికి జాగ్రత్తలు ఎలా పాటించాలనేది ఆ అవగాహన ఒకటి అడిగి మనం మన ఛానల్ ద్వారా వారితో ఇంటర్వ్యూ తీసుకొని మనం ప్రజలకు తెలియజేయడానికి రావడం జరిగింది. కాబట్టి ఒకసారి ఏరియా హాస్పిటల్కి వెళ్ళి ఇక్కడ ఉన్న సూపరింటెండెంట్ సార్ వచ్చిందంట, ఆ సార్ను కలిసి, రమేష్ సార్ను కలిసి ఇక్కడ మొత్తం ఏ విధంగా వాళ్ళకు ప్రజలకు ఎలాంటి వైద్యం అందిస్తారు, ఎట్లా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఈ వర్షాకాలంలో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి దానికోసం మనం పూర్తిగా సార్ని అడిగి తెలుసుకొని మన ఇంటర్వ్యూ ద్వారా ప్రజలకు చేరజేయాలని రావడం జరిగింది. కాబట్టి ఒకసారి సార్ను కూడా పోయి వెళ్ళి కలుద్దాం. చూసుకుంటూ ఇక్కడ పోయి కలవాలి. ఇదే ఆఫీసు, ఇక్కడ ఆఫీసులో పోయి కలిస్తే సార్ ఉంటాడు. సార్తో ఇంటర్వ్యూ తీసుకొని మీకు మా ఛానల్ ద్వారా అప్లోడ్ చేసి వీడియో షేర్ చేయాలి.
పొద్దుగాల నుంచి ఎన్నిసార్లు పోయినా
పొద్దుగాల రెండు సార్లు పోయినా సార్. పొద్దుగాల నుంచి రెండు సార్లు పోయినా తెల్లని దాకా
వాంతులు అవుతుందా?
కొద్దిగా
వాంతులు అవుతుందా?
ఆయన.
పైన ఇన్సులిన్ వాడతలేవా? మార్నింగ్ ఫార్టీ నైట్ నువ్వు తగ్గించిరా? మార్నింగ్ ఫార్టీ నైట్ నువ్వు తింటలేవు, నీళ్ళు తాగుతలేవు, అందుకే అట్లా వస్తున్నట్టు. నీళ్ళు తాగాలి మంచిగా, సరేనా? నీళ్ళు తాగుతా సరే.
సిస్టర్ ఆఫ్ ఫ్లూయిడ్స్ అని తీయలేవు అన్ని ఎట్లా
అందరికీ నమస్కారం. మీ నర్సముచ్చట్లు ఛానల్. ఈరోజు జోగిపేట పట్టణంలోని ప్రభుత్వ హాస్పిటల్ కారణం ఏంది, ఈ వర్షాకాలంలోనే ఇంత జనం ఎందుకు ఉంటుంది అనేది ఒకసారి సూపరింటెండెంట్తో అడిగి ప్రజలకు ఈ అవగాహన కల్పించాలని మా లక్ష్యంతో రావడం జరిగింది. ఎందుకంటే ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి. మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకుంటుంది. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా మెరుగైన వైద్యం అందించాలి, మెరుగైన అభివృద్ధి చేయాలి, ప్రజలకు ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలని చెప్పి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు కూడా ఎన్నోసార్లు ప్రకటన ద్వారా కావచ్చు, మరియు ఇక్కడ మా డాక్టర్లతో కావచ్చు, మరియు సంబంధించిన అధికారులతో కూడా చర్చలు చేయడం జరిగింది. అది కూడా మనము కొన్ని ఛానళ్ళలో టీవీలలో కూడా చూడడం జరిగింది. ఒకసారి సార్ కూడా అడిగితే ఎట్లా ఉంటుంది అనేది ఒకసారి అడుగుదామని రావడం జరిగింది. సార్ నమస్తే సార్. సార్ నా పేరు నర్సింహులు, Narsanna Muchatlu ఛానల్ కావచ్చు. అంటే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కావచ్చు మరియు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఈ ఇప్పుడున్న ఈ వర్షాకాలంలో ఈ వర్షాకాల సీజన్లో చాలామంది కూడా హాస్పిటల్లో క్యూ కట్టడం జరుగుతుంది. అంటే పొద్దున కూడా చూసుకుంటే చాలామంది క్యూ కట్టడం జరిగింది. అంటే వాస్తవానికి వర్షాకాలం రాగానే హాస్పిటల్లో క్యూ కడతారు, బెడ్లు కూడా సరిపోయే పరిస్థితి అవుతుంది. కాబట్టి ఆ జ్వరాలు ఎందుకు వస్తాయి, కారణాలు ఏంది, వాళ్ళు ఎలాంటి జాగ్రత్త పడాలి?
ఇదేంటంటే నా నా పేరు doctor Ramesh, medical superintendent, area hospital Jogipet. So ఈ వర్షాకాలం స్టార్ట్ కాగానే ఏమవుతుందంటే కొన్ని ప్రజలకు మనకు మంచి ప్రజలకు సూచించాల్సిన వార్తలు ఏంటిదంటే పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి, తాగే నీరు పరిశుభ్రమైన తాగునీటి ఉండాలి. నేను ఇప్పుడు చాలామంది చూస్తున్నాం, మా పేషెంట్ హాస్పిటల్లో వస్తున్నారు, అందరూ మోషన్స్తో వస్తున్నారు, ఫీవర్తో వస్తున్నారు. ఇవన్నీ అపరిశుభ్రత పద్ధతుల వల్లనే ఇవన్నీ వ్యాధులు వ్యాపుతున్నాయి. అపరిశుభ్రత ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈగలు కావడము, దోమలు రావడము, ఇవన్నీ ఫుడ్ మీద వాలడము, ఇవన్నీ దోమలు మనుషులకు దోమలు కరవడం వల్ల ఈ వ్యాధులు అనేది వైరల్ ఫీవర్ అనేది బాగా అవుతున్నాయి. ఈ వైరల్ ఫీవర్ సిమ్టమ్స్లో మోషన్స్, ఫీవర్ ఇవన్నీ పడడం వల్ల చాలామంది జనాలు మనం వేరే సీజన్ వేరే సమ్మర్లో కంపేర్ చేసే వర్షాకాలంలో రావడానికి రీజన్స్ అనేది ఇవే ఉంటాయి. ఈగలతోటి దోమలతోటి ఇవన్నీ రావడం ఉంటుంది. అందుకే ప్రతి ప్రతి ఒక్కరు పరి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. నీటి తాగే పరిశుభ్రం మంచి నీటి తాగాలి, కాకబెట్టిన నీళ్ళు తాగాలి, వేడి చేసిన నీళ్ళు తాగుతుంటే దీనివల్ల కొన్ని వైరల్ ఫీవర్ అనేది తగ్గుతుంటాయి. హైడ్రేషన్ ఎక్కువ తీసుకోవాలి. చిన్న చిన్న ప్రాబ్లం రాగానే ఏమవుతుందంటే ఇమీడియట్గా హాస్పిటల్కి వస్తే ఏమైనా ఫ్లూయిడ్స్ ఎక్కించడం, ట్రీట్మెంట్ చేయడం వల్ల మోషన్స్ తగ్గితే బీపీలు తగ్గకుండా పేషెంట్ స్టేబుల్ ఉండడం అవుతుంది. చాలా సివియర్గా డిహైడ్రేషన్ అయిపోతున్నారు పేషెంట్. మోషన్స్ బాగా five six times ten times అన్న మోషన్ అయినా హాస్పిటల్కి వస్తున్నారు పేషెంట్లు. ఇలా రావడం వల్ల వాళ్ళకు ఫ్లూయిడ్ వాళ్ళని వన్ నాట్ టాబ్లెట్ ఇచ్చేసి ఫ్లూయిడ్ ఇచ్చేస్తే కూడా తగ్గిపోతుంది. చిన్న ప్రాబ్లమ్సే. కానీ బీపీ డౌన్ అయినప్పుడు చాలామంది పేషెంట్ ఏమవుతున్నారంటే బీపీ డౌన్ అయిపోయి మామూలుగా రీనల్ ఫెయిల్యూర్, కిడ్నీలో ఫెయిల్యూర్కి వెళ్ళిపోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. ఈ దీంట్లో ఇంకా ఏజ్ వాళ్ళు ఉన్నారు చాలామంది. ఏజ్ వాళ్ళు కూడా మోషన్స్ అయ్యి హాస్పిటల్ బాగా వస్తున్నారు. బాగా రావడం వల్ల ఏమవుతుంది, బీపీ డౌన్ కావడం వల్ల జరుగుతుంది. వాళ్ళకి కావాల్సిన మంచి ట్రీట్మెంట్ అయితే చేస్తున్నాం మేము. కానీ వాళ్ళు కూడా కొద్దిగా ప్రజలు కూడా కొద్దిగా గమనించి వాటరు, పరిసర శుభ్రత, ఫుడ్ విషయంలో, నీటి విషయంలో అన్ని కొద్దిగా జాగ్రత్త పడి ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఇంటర్వ్యూ తీశారు కదా, ఇంటర్వ్యూ వల్ల మనకు మంచిదే. ఇదన్నీ ఇలాంటి విషయాలు ప్రజలు తెలుస్తుంటాయి కాబట్టి ఇలాంటి మళ్ళీ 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 ఇలాంటివి చెప్తే ప్రజలకు కూడా ఇలాంటి సలహాలు మనం సజెషన్ చేయగలుగుతాం. మన వేలో మనం సజెషన్ చేయగలుగుతాము. Thank you.